ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. బిడ్డ, ఈరోజు మంచి శక్తివంతమైన రోజు. సమయం లేదు తల్లి. ఫాల్గుణ మాసంలో వచ్చే పౌర్ణమి తిథి చాలా శక్తివంతమైనది. ఈరోజు శుక్రవారం రోజు కూడా కలిసి వచ్చింది. ఇంతటి శుభకరమైన రోజు మళ్ళీ మళ్ళీ రాదు అని పెద్దలందరూ చాలా కంఠాపదంగా చెప్తూ ఉన్నారు. ఈ పౌర్ణమి రోజున ఎన్నో శుభగడియలు ఏర్పడబోతున్నాయి బిడ్డ. ఈరోజు శుక్రవారం పౌర్ణమి ఏర్పడింది. శుక్రవారంతో కలిసి వచ్చే పౌర్ణమి చాలా పవిత్రమైనది. ఇదే రోజున చంద్రగ్రహణం కూడా ఏర్పడింది. అలాగే హోలీ పండుగను కూడా జరుపుకుంటూ ఉన్నాం. ఈ పౌర్ణమి రోజునే లక్ష్మీదేవి కూడా జన్మించిందమ్మా. అలాగే ఎన్నో రాజయోగాలు ఏర్పడబోతున్నాయి. మీ కంట పడింది అంటేనే ఈ వీడియోలో చూసి చూడండి, మీ జాతకమే మారిపోతుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగిపోతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో పట్టిందల్లా బంగారమే అవుతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున చేసే పూజలకు లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది. పౌర్ణమి రోజున శుక్రవారం రోజు ఉదయం చేసే పూజల కన్నా కూడా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది బిడ్డ. కనుక ఈరోజు శుక్రవారం సాయంత్రం సమయంలో నీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసుకుని ఇంట్లో లక్ష్మీదేవిని పూజించుకోమ్మ. లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పువ్వులతో అలంకరించుకుని ఇంట్లో దీపారాధన చేసుకోండి. సంపదలకు దేవతైన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ప్రీతి. కనుక ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారు ఈ పౌర్ణమి రోజు, ఈ శుక్రవారం రోజు మీ మీ పూజా గదిలో ఒక కొబ్బరికాయను కొట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ కూడా వెంటనే తిరిగిపోతాయి. ఈ పౌర్ణమి రోజున ఎవరైతే తులసమ్మ దగ్గర పూజిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం భరిస్తుంది. తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి చెట్టుకు పసుపు కుంకుమలు సమర్పించి తులసమ్మ చుట్టూ ఐదు ప్రదక్షిణములు చేసి మన మనసులో ఏదైనా కోరుకుంటే కోరిన కోరికలు అన్నీ వెంటనే నెరవేరిపోతాయి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ పౌర్ణమి రోజు మన ఇంటి ఈశాన్య దిశలో కొంచెం రాళ్ల ఉప్పును పెట్టుకుందాం. ఈశాన్య దిశలో రాళ్ల ఉప్పు ఉంటే డబ్బు పరంగా మన ఇంటికి బాగా కలిసి వస్తుంది. మన ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ఈ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని పౌర్ణమి రోజున ఇంటిని గనక శుభ్రం చేసుకుని మన ఇల్లంతా కూడా పేదరికం లేకుండా ధనంతో నిండిపోతుంది. మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా కనుక ప్రతి ఒక్కరము ఈ పౌర్ణమి రోజు శుక్రవారం ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చిలకరించుకుని, అలాగే ఈ రోజు శుక్రవారం స్నానం చేసేటప్పుడు కొంచెం నీటిలో పసుపు వేసుకుని స్నానం చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏమిటో తెలుసా? ఈ రోజున ప్రతి ఒక్కరి ఇంట్లో పాలు పొంగించుకుని పాలను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కనుక ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే ధనలక్ష్మి మన ఇంట్లోకి అడుగు పెట్టుతుంది. లక్ష్మీదేవి కన్నీళ్ల నుంచి వచ్చిన ఉసిరి చెట్టు జన్మించిందని నమ్ముతాము. ఎంతో శక్తిమైన ఈ పౌర్ణమి రోజున ఉసిరి చెట్టును పూజించిన వారికి జీవితాంతం డబ్బు కొరత అనేది ఉండదు. ఉసిరి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి ఉసిరి చెట్టును ముట్టుకుని నమస్కారం చేసుకుంటే మన జీవితం ధన్యమైపోయినట్లే. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కనుక ఈ పాల్గొన పౌర్ణమి రోజున శుక్రవారం గోమాతకు ఆహారాన్ని గనక తినిపిస్తే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవికి పరమాన్నం తినిపించినంత పుణ్యఫలం లభిస్తుంది. లక్ష్మీదేవికి ప్రత్యేక ఆశీర్వాదాలను మనం పొందవచ్చు. యాలుకలకు ధనాన్ని ఆకర్షించే గుణం ఉంటుంది కనుక ఈ పౌర్ణమి రోజున ఒక ఐదు యాలుకలను తీసుకుందాం. వాటిని మన బీరువాలో ఉంచుకుందాం. ఇలా చేస్తే మన ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఎవరింట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో అలాంటి ఇళ్లల్లో సరి సంపదలకు లోటు ఉండదు. ఈ పవిత్రమైన శుక్రవారం పౌర్ణమి రోజున మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అంటే మన ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ను గుర్తు వేసుకుందాం. ప్రధాన ద్వారానికి స్వస్తిక్ గుర్తు ఉంటే లక్ష్మీదేవికి ఆహ్వానం పలికినట్లే. సులభంగా మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవిని సులభంగా ప్రసన్నం చేసుకోవాలి అంటే ఈ శుక్రవారం పౌర్ణమి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించుదాం. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం శ్రీ లక్ష్మీ నమః. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే మన ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కదా, కనుక ఈ పౌర్ణమి రోజు శుక్రవారం బీరువాను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టుకుని మన బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంచుకుందాం. బీరువాలో ఉన్న డబ్బు రెండింతలు అవుతుంది. ఈ రోజునే చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఉదయం తొమ్మిదిన్నర నుండి మధ్యాహ్నం మూడున్నర వరకు గ్రహణ సమయం ఉన్నది కనుక మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మన కుటుంబానికి మంచి రోజులు అనేవి రానున్నాయి, రాబోతున్నాయి అంటే ఈ గ్రహణ సమయంలో ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకుందాం. మన ఇంటికి నష్ట దరిద్రాలు తొలగిపోయి మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఈ గ్రహణ సమయంలో మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. తాబేలును గనక విష్ణు స్వరూపంగా భావిస్తాం కదా, కనుక ఈ శుక్రవారం పౌర్ణమి రోజున విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని తెచ్చుకుని మన పూజ గదిలో పెట్టుకుంటే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. విష్ణుదేవుడు ఉన్న చోట మన లక్ష్మీమాత తప్పకుండా కొలువై ఉంటుంది. కనుక పౌర్ణమి రోజు తాబేలు విగ్రహాన్ని తెచ్చుకుని త్వరలోనే మన ఇల్లంతా గనక తెచ్చుకుంటే డబ్బుతో నిండిపోతుందండి. మన ఇంట్లో లక్ష్మి తాండవిస్తుంది. ఈ శుక్రవారం రోజున ఎవరికైనా సరే దానం చేస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అని నమ్మకం. పౌర్ణమి రోజున చేసే ఏ చిన్న దానమైనా సరేనండి, కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది, సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. మరి ఈరోజు మన అమ్మవారు మనకు చెప్పినట్టు ఖచ్చితంగా మనం గనక ఈ విధంగా చేసి అమ్మవారి లక్ష్మీ మాత అమ్మవారి అనుగ్రహాన్ని మనందరము పొందుదాం. అట్లాగే మనందరి తరపున మన అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.